నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి ఆ వీడియోలు యూట్యూబ్ ద్వారా మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు అలాగే మీ ఫ్రెండ్స్ బంధువుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే వీడియో మీద అభిప్రాయాన్ని మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు మన ఛానల్ని లైక్ చేసి వీడియోస్ని అట్లాగే వీలైనంత ఎక్కువ మందికి వీడియోస్ని షేర్ చేయండి. అట్లాగే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తేనే వార్త సారాంశం ఏందనేది మీకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంది. కడప నగర మేయర్ సురేష్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన మీద పురపాలక శాఖ అధికారులు, ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని అనర్హత వేటు వేశారు. దీనికి కారణం ఏంటంటే, రూల్ ప్రకారం ఏంటంటే ఆ మేయర్ బంధువులు ఎవరైనా కానీ, మేయర్ బంధువులు కానీ, మేయర్ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ ఆ కార్పొరేషన్ పరిధిలో సివిల్ కాంట్రాక్ట్లు అలాంటివి చేయకూడదని చెప్పి రూల్స్ ఉంటాయి. అయితే ఈయన బంధువులు దీనికి విరుద్ధంగా సివిల్ కాంట్రాక్ట్లు తీసుకొని చేశారు, ఆ పనులు చేశారు. దీని మీద కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కూడా ఫిర్యాదు చేశారు. దీని మీద విజిలెన్స్ అధికారులు విచారణ చేశారు. విచారణలో మాధవిరెడ్డి గారు ఏదైతే చెప్పారో అవన్నీ నిజమే అని చెప్పి తేలింది. దీని మీద ప్రభుత్వానికి నివేదిక పంపారు. దీంతో ఆయన ప్రభుత్వం ఏం చేసిందంటే నోటీస్ ఇచ్చి మీ వివరణ చెప్పండి అని చెప్పి నోటీస్ ఇచ్చింది. దాని మీద మేయర్ రమేష్ గారు ఎవరైతే ఉన్నారో తాజా మాజీ మేయరు, ఆయన వివరణ ఇచ్చారు. ఆ వివరణ సంతృప్తికరంగా లేదు కాబట్టి ఆయన్ని తొలగిస్తున్నట్టు పేర్కొంది. దీని మీద ఈ మేయర్ గారు ఏం చేశారంటే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పిందంటే మరోసారి ఆయన వాదన వినండి, విన్న తర్వాత నిర్ణయం తీసుకుని అని చెప్పింది. దీంతో హైకోర్టు చెప్పింది కాబట్టి ఉన్నతాధికారులు, పురపాలక శాఖ ఉన్నతాధికారులు మరోసారి ఈయన వాదన వినిపించారు. ఈయన వాదన కూడా విన్నారు. విన్న తర్వాత ఏంటంటే, విన్ని కూడా మీ వాదనతో మేము సంతృప్తి చెందట్లేదు కాబట్టి మిమ్మల్ని అనర్హత వేటు వేస్తున్నాం, మిమ్మల్ని కార్పొరేషన్ మేయర్ ఏదైతే మేయర్ పదవి ఉందో మేయర్ పదవి నుంచి తొలగిస్తున్నామని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసి ఆ నిర్ణయం తీసుకున్నారు. చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఇట్లాంటి అన్యాయాలు ఇది ఒకటే కాదు, అంటే కొన్ని బయటకు వచ్చినాయి, ఇంకొన్ని బయటకు రావాల్సినవి ఉన్నాయి, కొన్ని రాకుండా అట్లా ఆగిపోయినవి ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో అధికారులు అంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు, ఇట్లాగే మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ మేయర్లు చేయని పనులంటూ ఏమీ లేవు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా స్వయంగా విచ్చలవిడిగా విహరించాలని చెప్పుకోవాలి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులతో చేయకుండా పనులు కూడా చేపించారు. అధికారుల్ని చాలా చులకనగా కూడా చూసేవాళ్ళు గత ప్రభుత్వంలో. అలాంటి వాళ్ళకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వరుసగా బుద్ధి చెప్తా వస్తుందని చెప్పుకోవాలి మనం.